అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu. ఈరోజు బేకరీ స్టైల్లో దిల్ పసంద్ని రెడీ చేసుకుందామండి. దిల్ పసంద్ని సింపుల్ వేలో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. బయట కొనే పని లేకుండా ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటారు. ఎంతో టేస్టీ అయిన దిల్ పసంద్ని ఎలా చేయాలో చూద్దామా అండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు మైదాని స్ట్రైనర్లో వేసుకుని జల్లించి తీసుకోండి. ఇలా మైదాని జల్లించుకుని తీసుకోవడం వల్ల చాలా స్మూత్గా అనిపిస్తుందండి. ఇలా జల్లించుకున్న పిండిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, చిటికెడు వంట సోడాని, ఒక టేబుల్ స్పూన్ బటర్ని యాడ్ చేసుకుని బటర్ పిండిలో కరిగేటట్టుగా బాగా కలుపుకోవాలి. బటర్ ప్లేస్లో నెయ్యిని కానీ ఆయిల్ని కానీ తీసుకోవచ్చండి. పిండిని ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని పిండి ముద్దలా రెడీ చేసుకోవాలి. పిండి ముద్దను కలిపేటప్పుడు ఒకసారిగా వాటర్ వేయకుండా చూసుకుని వేసుకోండి. పిండిని బాగా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి ఇంత సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దిల్ పసంద్లోకి స్టఫింగ్ని రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలో మన ఇంట్లో ఉండే ఏదో ఒక కేక్ని తీసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇందులో ప్లెయిన్ కేక్ని వాడతారండి. ఒకవేళ మన ఇంట్లో ఏది ఉంటే అది తీసుకోవచ్చు. కేక్ లేకపోతే బ్రెడ్ని తీసుకుని బ్రెడ్ అంచులను మిక్సీ జార్లో వేసుకుని ఆ పౌడర్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరికాయని కోరుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఇందులో హాఫ్ కప్పు డ్రై ఫ్రూట్స్ని, హాఫ్ కప్పు టూటీ ఫ్రూటీల్ని, టూ టేబుల్ స్పూన్ల షుగర్ని, కొద్దిగా యాలక్కుల పొడిని కూడా వేసుకుని ఒక స్పూను వాటర్ని వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. దిల్ పసంద్లో మనకి స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. కేక్ని బేక్ చేసుకునే గిన్నెనే తీసుకుని దానికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ బటర్ని కానీ ఏదైనా ఒకటి అప్లై చేసుకుని పక్కన పెట్టుకుందాం. కుక్కర్ గిన్నెని స్టవ్ పై పెట్టుకుని దీన్ని ఫ్రీ హీట్ చేసుకుందామండి. పది నిమిషాలు నానిన తర్వాత పిండి ముద్దను ఒకసారి బాగా కలుపుకుందాం. పిండి ముద్దని రెండు ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుందామండి. ఇందులోంచి ఒక పిండి ముద్దను తీసుకుని ఒకటి ఆరిపోకుండా పక్కన పెట్టుకుందాం. తీసుకున్న పిండి ముద్దని మైదా పిండిని జల్లుకొని వీలైనంత పలచగా రోల్ చేసుకుందామండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి.
బాగా పలచగా రోల్ చేసుకున్న చపాతీ పైన ఆయిల్ని కానీ బటర్ని కానీ నెయ్యిని కానీ మనకి ఏది వీలైతే దాన్ని అప్లై చేసుకోవచ్చండి. తీసుకున్న బటర్ని చపాతీ మొత్తానికి అప్లై చేసుకుందాం. బటర్ని చపాతీ మొత్తానికి అప్లై చేసిన తర్వాత దీనిపైన కొద్దిగా పొడిపిండిని చల్లుకొని దీన్ని వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేయడం వల్ల మనకు దిల్ పసంద్ లేయర్లుగా వస్తుందండి. ఈ చపాతీని మీరు ఎన్ని పొరలుగా మడత పెట్టుకుంటే దిల్ పసంద్ మనకు అన్ని లేయర్లుగా వస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టుకుని ఇప్పుడు దీన్ని మరలా చపాతీ కింద రెడీ చేసుకుందాం. ఇప్పుడు మరీ పలచగా కాకుండా కొంచెం మందంగానే మనం రోల్ చేసుకుందాం. మనం తయారు చేసిన స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉండేంత వరకు దీన్ని రోల్ చేసుకుందామండి. ఇలా రెడీ చేసుకున్న చపాతీలో మధ్యలో స్టఫింగ్ని పెట్టుకుందామండి. మనం పెట్టిన స్టఫింగ్ బయటికి కనిపించకుండా దీన్ని కవర్ చేసుకుందామండి. మనం పెట్టిన స్టఫింగ్ కనిపించకుండా పూర్తిగా కవర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం కేక్ బేక్ చేసే గిన్నె వెడల్పులో దీన్ని రోల్ చేసుకోవాలి. దీనిపైన పొడిపిండిని జల్లుకుని ఒకసారి రోల్ చేసుకుందామండి. వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం మందంలో ఉంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న దిల్ పసంద్ని మనం కేక్ బేక్ చేసుకునే గిన్నెలోకి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసుకున్నాం కదండి, అందులో పెట్టుకుని దీనిపైన మరలా ఆయిల్ని కానీ బటర్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఈ దిల్ పసంద్ పైన టూత్పిక్తో కానీ చాక్తో కానీ చిన్న చిన్న హోల్స్గా పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి ఎయిర్ గ్యాప్స్ రాకుండా బాగా కుక్ అవుతుంది. మనం రెడీ చేసుకున్న కుక్కర్ గిన్నెలోని స్టాండ్ పెట్టుకుని దానిపైన ఈ కేక్ని బేక్ చేసుకునే గిన్నెని పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇరవై నిమిషాలు కుక్ అయిన తర్వాత వన్ సైడ్ బేక్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని దీన్ని మళ్ళీ బేక్ చేసుకోవాలి. రెండు వైపులా బేక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ అయిన దిల్ పసంద్ని పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన బేకరీస్టైల్ దిల్ పసంద్ మనకు రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయిన దిల్ పసంద్ని బయట కొనే పని లేకుండా ఈ విధంగా మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.